ముందుగా అందరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి. వీడియో లేట్ అవ్వడానికి కారణం ఇంటికి వచ్చేసి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నానండి. ఈ కొత్త సంవత్సరం కొత్త నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నా. ఏంటన్నది ముందు ముందు వీడియోలో మీకే అర్థం అవుద్ది. ఇంకెక్కడి నుంచి వీడియోలు కంటిన్యూగా వస్తాయి. ఇవాళ మిమ్మల్ని ఒక కొత్త టెంపుల్ కి అయితే తీసుకెళ్తాను. ఈ దేవుడి పేరు వచ్చేసి బాహుబలి. బాహుబలి. అసలు ఏ టెంపుల్ కి వచ్చినా చూపిస్తా, పూర్తిగా వీడియో చూడు. ఇంకొక 2 డేస్ లో ఇంటికి వెళ్ళిపోతాను. మా ఓనర్ అయితే బన్నరఘట్టాలో ఉన్న రంకా అపార్ట్మెంట్స్ నుంచి అయితే పికప్ పెట్టాడండి. ఇది 2 రోజుల ట్రిప్, పదండి వెళ్ళి వచ్చేద్దాం. ఈ టెంపుల్ చూడాలంటే బెంగళూరు నుంచి శ్రావణబెళగొళ అనే ఊరు వెళ్ళాలండి. 147 కిలోమీటర్లు, 2 గంటల 30 నిమిషాలు అయితే పడుతుందండి డైరెక్ట్ గా పట్టుకుంటే. రోడ్డు కండిషన్ కి వస్తే NH 75 మీద వెళ్తుందండి. 4 లైన్స్ రోడ్డు, ఈ లిమిట్ వచ్చేసి 80. ఇక్కడ అందరూ 100 120 మీద వెళ్ళిపోతున్నారు. టెంపుల్ ఇంకా 5 కిలోమీటర్లు ఉందనగా ఇరుపక్కల దట్టమైన కొబ్బరి చెట్లు కనిపించినాయండి. ఇలా మా కోనసీమ జిల్లాలోనే కనబడతాయి. పాయింట్ కి రీచ్ అయ్యేసరికి 12:30 అయితే అయింది. గుడి దగ్గర ఫ్రీ భోజనాలు పెడతారు, తినేసి రెడీగా ఉండు టెంపుల్ కి వెళ్దామన్నారు. పులిహరి, తెల్లన్నం, పప్పు, చపాతి, చిన్న ఆవకాయ బద్దేశారు. భోజనాలు అయితే చాలా బాగున్నాయి. తిని అలా బయటికి రాగానే జైన్ మత సామ్రాజ్యం అయితే కనిపిస్తుంది. వింధ్యగిరి, చంద్రగిరి అని 2 కొండలు ఉన్నాయి. మీరు చూస్తుంది వింధ్యగిరి కొండ అండి. 2 కొండలు కూడా కాలినడకతోటే పైకి ఎక్కాలి. ఫస్ట్ చంద్రగిరి హిల్స్ అయితే ఎక్కుదామన్నారు. హిల్స్ ఎక్కడానికి ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది. లోపలికి వెళ్ళడానికి ఎటువంటి చార్జెస్ లేవండి. కొండ ఎక్కడానికి ఓపుకుంటే చాలు. కొండ పైకి వెళ్ళిన తర్వాత టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఎలా ఉంది. గుడి లోపల వైపుకు వచ్చాక 3వ శతాబ్దం నాటి అద్భుతమైన కట్టడాలను చూడొచ్చు. ఇక్కడ ఉన్న దేవుళ్ళని జైన తీర్థంకరులు అని పిలుస్తారట. ఈ కొండ మీద అయితే చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఈ టెంపుల్స్ లో ఉన్న దేవుళ్ళ పేర్లు నేమినాథుడు, పార్శ్వనాథుడు, వర్ధమాన మహావీరుడు వంటి తీర్థంకుల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్న అన్ని టెంపుల్ చూసుకుని ముందుగా నేనైతే బయటకు వచ్చేసా. ఇప్పుడు మనం చంద్రగిరి హిల్స్ పైన అయితే ఉన్నాం. ఎదురుగా కనిపించేది వింధ్యగిరి హిల్స్ అండి. నైట్ అంతా ఫుల్ రెస్ట్ తీసుకుని ఎర్లీ మార్నింగ్ కొండ ఎక్కాలని చెప్పారు కస్టమర్స్.
Next day.
Morning 6ంటికే అట్లా వేడి వేడి టీ పాడేసుకుని కొండ ఎక్కడానికి సిద్ధమైపోయాం. లోపలికి వెళ్ళడానికి ఇదే ఎంట్రీ గేట్ అండి. ఎంట్రీ ఫీజు ఏం లేదు. కొండల్ని అవలగ ఎక్కేస్తామన్న వాళ్ళకైతే దేవుడి దర్శనం ఫ్రీగానే జరుగుద్ది. లేదు మేము నడలేమంటే ఇలా కుర్చీ మీద నలుగురు మోసుకుని అయితే తీసుకొస్తున్నారు. దీనికి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకుంటారు. ఈ కొండలకు కూడా మెట్లు ఏం లేవండి, కొండనే మెట్లులా చిక్కారు. మేము ఎక్కుతున్న కొండ హైట్ వచ్చేసి 438 అడుగులు పైకి వెళ్తే బాహుబలి విగ్రహాన్ని అయితే చూడొచ్చు. కొండ సగం ఎక్కేసరికి కింద మీద పడతా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసా. లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడే 58 అడుగులు ఎత్తున్న గోమటేశ్వరుడి విగ్రహం అయితే దర్శనమిస్తుంది. అంతేకాదు ఈ దేవుడిని బాహుబలి అని కూడా పిలుస్తారు. ఈ విగ్రహాన్ని క్రీస్తు శకం 981లో ప్రతిష్ఠించారటండి. ఈ దేవుడు ఎందుకు ఇంత నగ్నంగా ఉన్నాడని అడిగితే ఈ మతంలో దిగంబర సాంప్రదాయం అనేది ఉందట. ఇక్కడ దిక్కులనే వస్త్రాలుగా భావిస్తారట. ఈ బాహుబలి విగ్రహాన్ని కూడా ఆ సాంప్రదాయాన్ని అనుసరించే నిర్మించారట. అంతే అండి. అక్కడ దర్శనం అయిపోగానే కొండ దిగిపోయి మళ్ళీ రిటర్న్ బెంగళూరు వచ్చేసాం.